హాయ్ అమ్మా, బాగున్నారా?
చాలా బాగున్నామన్నా.
మన కస్టమర్స్ ముందుగా ఇప్పుడు వచ్చే పండుగ ఫస్ట్ క్రిస్మస్, తర్వాత న్యూ ఇయర్, తర్వాత సంక్రాంతి సందర్భంగా మన హోల్సేల్ వీడియో స్టార్ట్ చేస్తున్నాము.
క్రిస్టమస్. అవునన్నా, పొంగల్.
మన కస్టమర్స్ అందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు S V Trends నుంచి హోల్సేల్ వీడియో ఎప్పుడు వస్తుందా అని.
ఓకే, మన ఎస్వి ట్రెండ్స్లో. అవునన్నా.
హోల్సేల్ వీడియోతో స్టార్ట్ అయిపోయాము ఇప్పుడు ఫెస్టివల్ సందర్భంగా. ఈ ఫెస్టివల్ సందర్భంగా కూడా మనము ప్రతి మన కస్టమర్కి ప్రతి మన కలకత్తా కిడ్స్ మీద, బాంబే కిడ్స్ మీద, టాప్స్ మీద కంపల్సరీగా త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
అన్న ముఖ్యంగా మెన్స్ జెంట్స్ స్టోర్ వాళ్ళైతే మీకోసం ఫుల్ వెయిటింగ్ అన్న.
రేటింగ్ అది కూడా రెడీ, అది ఆ వీడియో కూడా ఇద్దాము, ఆ వీడియో కూడా మనం ఇద్దాము, కంపల్సరీ చేద్దాం అది కూడా.
మీరు ఎప్పుడెప్పుడు వస్తారా, ఏమేమి తెస్తారా అని. ఆ వీడియో కూడా ఓకే.
ముందు కంపల్సరీగా ఈ మూడు రకాల ఐటమ్స్ మీద three percent discount
Three percent discount మన రీసెల్లర్స్కి పండగల సందర్భంగా.
మా రీసెల్లర్స్కి మాత్రం పండుగ సందర్భంగా క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ వరకు ఇది మాత్రమే వస్తుంది. పొంగల్ తర్వాత అడగద్దు దయచేసి, పొంగల్ వరకు మాత్రమే ఈ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ మాత్రం అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
అదే అన్న.
ఓకే అమ్మా, ఇది గమనించండి.
ఓకే అన్న,
ఓకే, తర్వాత నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామా.
షూర్ అన్న.
ఓకే,
అండ్ మన షాప్ వచ్చేసరికి అరవై ఆరు Guntur S V Trends
యా Guntur S V Trends యాభై తొమ్మిది అరవై అరవై ఆరు మన షాప్ నెంబర్ అమ్మా, S V Trends. Okay, మన షాపు పేరు S V Trends, Vaishnavi wholesale market వైష్ణవి హోల్సేల్ మార్కెట్లో చాలా మంది కస్టమర్స్ వెళ్ళిపోయి వాసవి మార్కెట్కి వెళ్ళి ఫోన్ చేస్తా ఉన్నారు.
cloth మార్కెట్లో.
ఒకటి రెండు సార్లు వినండి, వీడియో మొత్తం చూడండి. Vaishnavi wholesale market SIMS college పక్కన ఉంటుంది.
Vaishnavi wholesale cloth market ఏ బ్లాక్లో
ఏ బ్లాక్ లో షాప్ నెంబర్ యాభై తొమ్మిది అరవై అరవై ఆరు మూడు షాపులు సిమ్స్ కాలేజీకి ఆనుకుని ఉంటుందమ్మా.
అరవై ఆరు.
రిలయన్స్ మార్కెట్ పక్కన ఉంటుంది వైష్ణవి హోల్సేల్ మార్కెట్.
ఓకే అన్న.
ఓకే అమ్మా, నెక్స్ట్ మన వీడియోకి వెళ్ళిపోదాము.
అసలు వెయిటింగ్ అన్న, మీరు ఎంత కలెక్షన్ తీసుకొచ్చేసారో బాబోయ్ బాబోయ్, ఎటు చూసినా కలెక్షనే. అటైతే ఓపెన్ చేయాల్సిన బేల్స్ అయితే ఎన్ని ఉన్నాయో, ఫుల్ స్టాక్ అన్నమాట.
కస్టమర్ పదివేల రూపాయలు కొనాలని వస్తే మన దగ్గర యాభై వేల రూపాయలు బిల్లు ఈజీగా అయిపోయిందమ్మా.
ఈజీ, డెడ్ ఈజీగా చేయగలిగినంత స్టఫ్ ఉంటుందన్నమాట.
సరదాగా అన్ని రకాలు వాళ్ళ వాళ్ళ మైండ్ పోయింది, ఎన్ని ఏ ఐటమ్ సెలెక్ట్ చేయాలో కూడా అర్థం కాదు. సెలక్షన్ అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇదిగో మా స్టార్ మన జీరోలు ఇప్పుడు జీరో ఏదో మీకు ఒక మోడల్ చూపిస్తుంది అంతే. దీనిలో మన దగ్గర జీరోలు వచ్చేసి ఎనభై రూపాయలు తొంభై రూపాయల నుంచి దగ్గర రెండు రూపాయల దాకా ఉన్నాయి జీరో ఐటమ్లు వచ్చేసి. ఇలా number of patterns, number of designs.
So number of number of designs అనమాట. అండ్ మోడల్స్ కోస్తే కొదవలేదండి. అండ్ మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ కావాలి అంటే వచ్చేసేయండి.
ఒకటి ఈ మోడల్ ఉందా, ఆ మోడల్ ఉందా లేదమ్మా. ఐటమ్ చూడండి, ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి ఫుల్గా.
ఫుల్ స్టాక్ ఇక్కడ మన వాళ్ళు పోటీలు పడుతున్నారు మీకు చూపించాలి చూపించాలని చెప్పేసేసి.
ఈ ఐటమ్ చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ ప్యాటర్న్ ఇది సూపర్ ఐటమ్.
భలే ఉందన్నా. అవునన్నా, పాప వేసుకుంటే క్యూట్ ఉంటుంది.
ఇది
ఇదైతే ఇంకా బాగుంది.
మామూలు కాదమ్మా, ఇది మాత్రం అది ఇది మనం ఇచ్చే రేట్ ఎంత ఇది
సో అన్నీ కూడా బాక్స్ ఐటమ్స్, ఇలా బాక్సులు బాక్సులు వచ్చేస్తాయి అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్. అండ్ కిడ్స్ కలెక్షన్ మీద సూపర్గా అమ్మాలి అండ్ జబర్దస్త్గా మీరైతే బిజినెస్ చేయాలంటే మాత్రం.
అది మనం ఇచ్చే రేటు చాలా తక్కువ రేట్ అమ్మ. ఇది దగ్గర దగ్గర వెయ్యి రూపాయల దాకా అమ్ముకోవచ్చు షోరూంలో అయితే ఈజీగా.
అవునన్నా.
మనం ఇచ్చే రేటు చాలా తక్కువ ఉంటుంది రేటు.
మన దగ్గర షరారా మోడల్స్, ఇలా క్యాట్లాగ్ డిజైన్స్.
షాప్కి వచ్చి చూడండి, షాప్కి వచ్చి విజిట్ చేసి రేటు ప్రైస్ చూసి కలుసుకోండి.
సూపర్ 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 అండి అసలు.
జనరల్ గా మన దగ్గర జుబ్బాల నుంచి స్టార్ట్ అవుతుందండి. Western models seventy five rupees లో బనియన్ క్లాత్ ఫ్రాక్స్ అన్ని ఉంటాయి. కానీ ఫెస్టివల్ సందర్భంగా అన్ని కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్, కొత్త కలెక్షన్స్, ఇలా షరారా మోడల్స్ కానీ
డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇక మా బుట్ట గౌన్లు, మా
ఏ భలే
బుట్ట ఫ్రాక్స్ కానీ
బుట్ట గౌన్లు వస్తే సూపర్.
ఉంది.
డిజైన్స్ designs designs కోసం చూస్తున్న వాళ్ళందరికీ zero item అన్నమాట.
ఫెస్టివల్ సందర్భంగా number of designs number of designs అన్నమాట. జీరో జీరో ఇది zero item, zero item ఇది.
వీటిలలో కూడా మినిమం గా ఒక ట్వంటీ థర్టీ డిజైన్స్ మోడల్స్ ఉంటాయండి.
ఇలాగ number of designs number of designs
ట్వంటీ థర్టీ డిజైన్స్
ప్రతిదీ చూపించాలి అంటే, ఇంత స్టాక్
చాలా కష్టమైంది కాబట్టి మనం కొన్ని రకాలు
అసలు మాకే అర్థం
చూపించాలంటే, ఇవి
మాత్రమే చూపిస్తున్నాం వీడియోలో.
కావట్లేదు.
సర్దుకోవాలన్నా కూడా మా స్టాఫ్ కి చాలా టైం పట్టింది. ఎందుకంటే ఈ పీసెస్ అన్ని ఇలా కౌంటింగ్ పోతాయి అన్నమాట.
కానీ ఇంత నీట్గా సర్ది పెట్టినందుకు మీ స్టాఫ్ అందరికీ నిజంగానే నిజంగానే thanks. అసలు ఫుల్ అసలు
ఇవన్నీ ఇలా బాక్స్ ఐటమ్ లో కూడా ఇలాంటి models, number of models వస్తాయండి.
నెంబర్ ఆఫ్ పైనంతా చూడండి ఇలా వచ్చేసేసి ఇక్కడ పెద్ద బవ్వు సూపర్.
క్రషింగ్ వస్తుందండి,
త్రీ ఫార్టీ పడుతుందండి ఇది ఫ్రాక్ వచ్చేటప్పటికి. మనం ఈజీగా six hundred six fifty sale చేసుకోవచ్చు.
షైనింగ్ కానీ క్లాత్ చాలా బాగుంటుంది.
ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళు కాదండి, షాపులు వాళ్ళు, పెద్ద షాపుల వాళ్ళు కూడా వచ్చేసేయండి మా దగ్గరికి.
షాపుల వాళ్ళకి కానీ
అండ్ ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇక్కడ ఏముందో ఏం అర్థం కావట్లేదు, ఇక్కడ ఏముందో ఏం అర్థం కావట్లేదు.
క్రాప్ టాప్ మోడల్ ఇది వచ్చేటప్పటికి పట్టు టైప్ లో క్రాప్ టాప్ అనమాట.
ఓకేనా?
పట్టు టైప్ లో మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే.
మీకు ప్రతి దానికి ప్రతి పర్చేస్ కి మినిమం గా టెన్ థౌసండ్ పర్చేస్ కి త్రీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందండి. ఎవరు ఇవ్వలేని స్పెషల్ హోల్సేల్ లో కూడా స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ అనేది ఇస్తున్నాము.
ఇవ్వరు. అవును.
ఎందుకంటే కొత్త కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు, కొత్త కస్టమర్స్ రావాలి, చాలా దూరం నుంచి మేము వస్తున్నాము మాకు అని చెప్తున్నారు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ కోసం అని స్పెషల్ డిస్కౌంట్ తోటి త్రీ పర్సెంట్ మినిమం గా టెన్ థౌసండ్ పర్చేజ్ అనేది కంపల్సరీ చేయాలండి.
కంపల్సరిగా పదివేలు అయితే బిల్ చేయాల్సి ఉంటుందండి.
బిల్ చేయాలి. ఇప్పుడు ఒక బాక్స్ ఈ దీంట్లో ఇది తీసారు అంటే
అసలు మీరు తెచ్చుకున్న మీ పదివేలకి ఏం కొనుక్కోవాలో కూడా మీకు అర్థం కానన్ని డిజైన్స్ చూపిస్తాం, అందులో నో డౌట్.
ఈ ప్యాటర్న్ ఈ ప్యాటర్న్ తీసారంటే ఇలా ఫుల్ బాక్స్ తీసుకోవాలి. ఏది తీసినా సరే ఇలా ఫుల్ బాక్స్ తీసుకోవాలి.
Full box.
అలా ఫుల్ బాక్స్ సెట్ వైజ్ గా తీసుకోవాల్సిందే కంపల్సరీగా.
ఇది చూడమ్మా డబల్ ఎక్స్ఎల్, ఇది పెద్ద సైజ్ డబల్ ఎక్స్ఎల్ అమ్మా.
So పెద్ద సైజు.
మన దగ్గర డబల్ ఎక్స్ఎల్ లో ఇలాంటి ప్యాటర్న్స్ లో జనరల్ గా క్లాత్ మార్పు ఉంటాయి.
డబుల్ ఎక్స్ఎల్ డిజైన్స్ చూడండి,
మూడు వందల పాతిక రూపాయల నుంచి దగ్గర దగ్గర ఆరు వందల యాభై రూపాయల దాకా కలకత్తా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీని number of designs, number of patterns shop దగ్గర
చూడండి.
పైనంతా హ్యాండ్ వర్క్ వస్తుంది.
వస్తే మేము డిజైన్స్ చూపించగలం.
అంతా కూడా బొటిక్ స్టైల్ డిజైన్స్ కూడా
చాలా రకాల మోడల్స్ ఉన్నాయమ్మా.
అవును అవును, మనమే
ఉంటాయి మన దగ్గర.
లేటెస్ట్ మోడల్ కలంకారీ డిజైన్,
సెలెక్టివ్ సెలెక్టివ్ ఐటమ్స్ ప్రతిదీ కూడా సెలెక్టివ్
కుట్టించుకున్నామా అన్నట్టుగా ఉంది.
పైన నెక్ పార్ట్ కూడా హ్యాండ్ వర్క్ ఇస్తాడమ్మా,
సెలెక్టివ్ ఐటమ్స్.
అవునన్నా.
బాగుంటుంది ఐటమ్. మీకు దీనిలో ఈ ఐటమ్స్ లో డబుల్ ఎక్స్ఎల్ మూడు వందల పాతిక రూపాయల నుంచి వస్తాయి ఐటమ్.
ఇవి చూడు ఇస్తావా? షరారా మోడల్స్ ఇలా హ్యాండ్ వర్క్ లో
మూడు వందల పాతిక నుంచే స్టార్ట్ అవుతాయని అన్న చెప్తున్నారు. ఫుల్ స్టాక్ అయితే ఉందండి, కంప్లీట్ గా ఫుల్ స్టాక్ ఉంది.
షరారాలో పార్టీ వేర్ ఐటమ్. ఇదంతా కూడా ఇవాళ వీడియో కలెక్షన్ మొత్తం కూడా కలకత్తా ఐటమ్ చూపిస్తున్నానండి.
కంప్లీట్ పార్టీ వేరు.
మన నెక్స్ట్ వీడియోలో బాంబే ఐటమ్ అలా చూపిస్తాను. బాయ్స్ కిడ్స్ ఒక రోజు అలాగా ప్రతిరోజు అప్డేట్.
చూడండి ఎంత నిండుగా ఉందో డిజైన్ అయితే మాత్రం ఫుల్. షరారాకి బాటమ్ కి కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. సో అసలు స్టాక్ కోసం డిజైన్స్ కోసం మీరైతే వెతకనవసరం లేదు, ఫుల్ స్టాక్ ఉందండి.
అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేదండి. అసలు దగ్గరలోనే మీకు ఇంత మంచి అవకాశం, ఇన్ని మంచి మోడల్స్, ఇంత బెస్ట్ కలెక్షన్ అయితే ఎవరు ఇవ్వరు. ఇంత బెస్ట్ రేట్ కి మార్కెట్ లో కూడా మనం ఎంత గట్టిగా చెప్తున్నాము అంటే ప్రైస్ కూడా కంపేర్ చేసుకోండి అని.
వాళ్ళు కలకత్తా వెళ్ళినా ఎక్కడెక్కడో తిరగాలి, ఎక్కడెక్కడ ఉంటే అర్థం కాదు. అన్ని రకాలుగా మనం తీసుకొచ్చి ఒక చాట చేర్చి వాళ్ళకి అందుబాటులో వాళ్ళకి హ్యాపీగా వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
సో వన్ మంత్ అన్న
కోట్ మోడల్
కోట్ మోడల్ వస్తుంది, షరారా మోడల్ వస్తుంది, ఇది చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో.
వర్క్ హ్యాండ్ వర్క్ ఐటమ్ వస్తుంది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలాగా.
సో ఇలానే మనకి అన్ని వెస్టర్న్స్ కానీ, షరారాస్ కానీ, ప్లాజోస్ కానీ, టూ పీస్ కానీ, సూపర్ సూపర్ అండ్ ఫ్రాక్స్ అయితే ఈ జిమ్మీచూ అండ్ స్పేస్ సిల్క్ లో అయితే ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
మనకి ప్యాంట్ చున్నీ కూడా వస్తుంది.
అలానే నెట్టెడ్ క్రష్లు బిగ్ Sizes big sizes వరకు అనమాట.
బిగ్ సైజ్ లో కూడా ఉన్నాయి మనకి. just born నుంచి up to fourteen fifteen ఇయర్స్ వరకు కూడా కలకత్తా కలెక్షన్ అయితే ఫుల్ స్టాక్ వచ్చిందండి.
ఫుల్ స్టాక్ చూడండి ఎంత బాగుందో.
ఆ
ఇలా గాగ్రాస్ ఐటమ్ కూడా వస్తాయమ్మా. ఇలా టూ పీస్ సెట్స్ గాగ్రాస్ కూడా దొరుకుతాయి మనకి.
చూడండి ఎంత బాగుందో.
అన్ని digital ప్రింట్లో డిజిటల్ ప్రింట్లో హ్యాండ్ వర్క్ వస్తాడు, బాగుంటుందమ్మా.
Very very nice digital prints. And prices కోసం కాదు ఇక్కడ వీడియో చేసేది, ఎలాంటి డిజైన్స్ ఉంటాయి, ఎంత డిజైన్స్ ఉంటాయి అని తెలియడం కోసం మనం వీడియోస్ చేస్తున్నాం అనమాట, గమనించండి.
కొన్ని వేల డిజైన్స్.
ఇది మూడు వందల పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందమ్మా. ఇది మూడు వందల పది రూపాయల నుంచి స్టార్ట్ స్టార్ట్ అవుతుంది.
ఓకేనా ఓకేనా. చూడండి ఎంత బాగుందో, క్యూట్ క్యూట్.
ఫెస్టివల్ కాబట్టి స్పెషల్ కలెక్షన్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. జనరల్ ఐటమ్ కాదు కదా ఫెస్టివల్ అంటే.
ఫెస్టివల్ అంటేనే
అందరూ కూడా క్రిస్మస్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారు, మంచి మంచి డ్రెస్సెస్ తీసుకోవాలనుకుంటారు, సెమీ క్రిస్మస్ ఒకటి, క్రిస్మస్ ఒకటి అని.
అవును
ఇలా
కాబట్టి డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ కలెక్షన్స్ తోటి అయితే వచ్చేసాము.
భలే ఉందన్న.
ఇలా బ్రాండెడ్ ఐటమ్ డిఫరెంట్గా ప్లాజో ఐటమ్ కూడా దొరుకుతాయమ్మా. బాక్స్ ప్యాకింగ్ మనకి MN company different item patterns ఇవన్నీ.
ఓకే, సో షాపులు వాళ్ళకైనా, ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళకైనా, కిడ్స్ కలెక్షన్ మెయింటైన్ చేసే వాళ్ళందరికీ మళ్ళీ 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 చెప్తున్నామండి, మన ఎస్వి ట్రెండ్స్కి అయితే వచ్చేసేయండి.
ఇలాంటి వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ మనకి,
క్రిస్టమస్కి ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాం, కొత్త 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 డిజైన్స్ అయితే మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అమ్మా, number of designs
Number of designs and ఎంత మంది వచ్చినా కూడా ఇవ్వగలిగినంత స్టాక్ ఉందన్నమాట. అండ్ అలానే మెన్స్ వేర్ మీద, కిడ్స్ వేర్ మీద ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్
కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ క్రిస్మస్ కి అయితే స్టార్ట్ చేసేసుకోండి,
కొత్తగా ఇదమ్మా, ఇదొక ప్యాటర్న్ మిడి
సూపర్ ఉంది.
మంచి ప్రాఫిట్స్ అయితే వచ్చేస్తాయి.
టూ పీస్ ఐటమ్, లేటెస్ట్ మోడల్ అమ్మా.
చూడండి ఎంత బాగుంది. లాంగ్ లుకింగ్ చూపిద్దాము పైనంత వరకు. Super super. ఇది మనకి జార్జెట్ కాదండి, ఇదంతా కూడా మనకి స్పేస్.
జార్జెట్ కదమ్మా, కొత్తగా వస్తుంది స్పేస్ సిల్క్ కొత్తగా వస్తుంది ఐటమ్ బాగుంది, ఫుల్ వర్క్ వస్తుంది ఐటమ్, టూ పీస్ ఐటమ్ అది.
అసలు చాలా ఐటమ్ అయితే సూపర్ ఉంది అసలు. సో జస్ట్ బార్న్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ గర్ల్స్ వరకు మనమైతే కలకత్తా ఐటమ్ అనేది షేర్ చేస్తున్నామండి. కలకత్తా ఐటమ్ లోనే ఎన్ని రకాల డిజైన్స్ ఉంటే ఇంకా బాంబే ఐటమ్ లో ఎంత ఉన్నాయనేది ఆలోచించండి.
షరారా ఐటమ్ వస్తుంది ఇలాగా. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ప్రతిదీ కూడా
వీటిలో కూడా అన్నిట్లలో
చూడండి ఎంత బాగుందో.
ప్రతిదీ కూడా
సైజెస్, మోడల్స్ చాలా ఉంటాయండి. ఊరికే జస్ట్ ఎగ్జాంపుల్ గా కొన్ని
జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్
అంతే అంతే.
చూపిస్తున్నాం అంతే.
అన్ని రకాలు చూపించలేం కాబట్టి వీడియో అనేది కొన్ని రకాలుగా చూపించగలుగుతున్నాం మేము.
మోడల్ ప్లాజో మోడల్,
మళ్ళీ అమ్ముకునే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వడం కోసం టెన్ పర్సెంట్ అంటే టెన్ థౌసండ్ బై చేస్తే త్రీ పర్సెంట్ మళ్ళీ మీకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారనమాట.
ఎక్సలెంట్ గా
Guntur Vaishnavi wholesale cloth market, మన ఎస్వి ట్రెండ్స్ అండి. షాప్ నెంబర్ అరవై ఆరు. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
వెస్ట్రన్ మోడల్,
వెస్టర్న్స్ లో రియాన్ క్లాత్ లో కూడా వస్తాయమ్మా.
ఇదిగోండి వెస్ట్రన్ రేయాను
వెస్టర్న్ రియాన్ లో క్లాత్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది, మెత్తగా బాగుంటుంది. రేట్ కూడా రీజనబుల్ ప్రైస్ లో వస్తాయి మన దగ్గర.
సూపర్ ఉందన్న. లెగ్గిన్ అవైలబిలిటీలో ఉందన్నమాట. చూడండి ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. సో వేసినవన్నీ కూడా డిస్ప్లే మీద కూడా సూపర్ సూపర్ డిజైన్స్.
ఇది బాగుంది, ఇది బాగలేదని లేదండి, అన్ని అన్ని డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్ మనం సెలెక్ట్ తెచ్చే ఐటమే
అవునన్న, అన్ని కొత్త కొత్త డిజైన్స్.
పీకాక్ డిజైన్,
సెలెక్టివ్ ఐటమ్ తీసుకొస్తాము. దానిలో వంక పెడతానికే వీలు లేదు ఏ ఐటమ్ కూడా.
లేదు అసలు.
పట్టు ప్యాటర్న్స్,
ఇలా ప్లాజో స్టైల్లో ఇలా కోట్ మోడల్ వస్తాయి.
అసలు మెన్స్ కిడ్స్ బాయ్స్ కోసం అయితే ఫుల్ వెయిటింగ్ మన వాళ్ళైతే.
ఫ్లోరల్ డిజైన్స్,
అండ్ ఆ వీడియోస్ కూడా మీకైతే రిలీజ్ చేస్తామన్నమాట. ఇలాంటి కేటలాగ్స్ కూడా కేటలాగ్స్ కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీలోనే చూడండి ఎలా ఉందనేది మీరు ఇళ్ళ దగ్గర ఇలా చూపించుకొని అమ్మచ్చు. పక్కన మీకు సైజ్ కూడా ఉన్నాయి, sixteen to eighteen, twenty to twenty four అనమాట. అండ్ కలర్ ఆప్షన్ కూడా ఏమేమి వస్తాయని కూడా ఇక్కడ మీకైతే కేటలాగ్ లో. And really really nice item అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ ఇది డిజిటల్ ప్రింట్ లో కొత్తగా వస్తుంది ఇప్పుడు ప్యాటర్న్.
డిజిటల్ ప్రింట్స్
గ్లాస్ బొమ్మను Glass
ఇలా పికాక్ డిజైన్స్ వస్తాయండి
ఉమ్, కింద border glass Roman silk
Roman silk, glass Roman silk ఇది. ఇది గ్లాస్ Roman అంటారు దీన్ని. పికాక్ డిజైన్స్ కొత్త లేటెస్ట్ వస్తుంది కదా, పైన మొత్తం hand work, neck work part వస్తుంది. చాలా బాగుంటుంది ఐటమ్. దీనిలో Number of designs ఉన్నాయి.
super.
కస్టమర్స్ మన దగ్గర వస్తే మనం రకాలు చూపించగలుగుతాం.
అవును, ఆల్మోస్ట్
ఈ ప్యాటర్న్
మార్కెట్ లో.
వచ్చేసేయండి, వెయిటింగ్ చేయకండి.
మార్కెట్ లో రిలీజ్ అయిన కొత్త ప్యాటర్న్స్ అన్ని కూడా మన దగ్గరకు వచ్చేస్తాయండి.
సూపర్ ఉంది. ఉమ్,
ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ లో డిజిటల్ ప్రింట్స్ అనమాట.
ఉమ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ప్రతి దానికి లైనింగ్స్ కానీ,
జార్జెట్లో
ఉమ్, um, um, ఉమ్.
క్లాత్ కానీ, cotton lining, satin, can can అంత షోరూమ్ కలెక్షన్ లా ఉంటుందండి.
అవును వదిన, అవును, చాలా బాగుంది.
క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
ఉమ్.
మీరు ఈజీగా
మన గుంటూరు S V Trends Vaishnavi wholesale cloth market shop number యాభై తొమ్మిది అరవై అరవై ఆరు అనమాట. చూడండి ఎంత బాగుందో, రియల్లీ నైస్ అండి.
అన్ని హ్యాండ్ వర్క్ వస్తుంది ఐటమ్ మాత్రం.
ఇలాంటి హ్యాండ్ వర్క్ వచ్చింది అంతా కూడా. సో ప్రైజెస్ కాదు ఇక్కడ మీకు మెయిన్ మేము చూపించేది, ఇక్కడ మీకు డిజైన్స్, కలెక్షన్ ఎంత ఉంది, స్టఫ్ ఎంత దొరుకుతుంది, అండ్ అమ్ముకునే వాళ్ళు ఎందుకు మన ఎస్వి ట్రెండ్స్ ని సెలెక్ట్ చేసుకోవాలి అనేది అనమాట.
ఇలా ప్రైస్ అనేది వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసిందే, తెలియనిది ఏం లేదండి.
అంతే. ఉమ్, ఉమ్,
వచ్చి కంపేర్ చేసుకోవచ్చు, రేట్లు క్లాత్ నచ్చితేనే తీసుకోవచ్చు, దానిలో బలవంతం ఏం లేదు, ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ముందు షాప్కి అయితే విజిట్ చేయండి, ఐటమ్ చూసుకోండి.
సో తప్పకుండా విజయ్, మీరు కలకత్తాకు వెళ్ళినా దొరకని రేట్లు.
ఈ దొరకలేదు మేము చెప్పిందా ముందే ఫస్ట్ చెప్పాక మీకు ఆ డైలాగు.
అవునన్నా, స్టార్టింగ్ చెప్పారన్నా.
వాళ్ళకి ఆధార్ ఆ రేట్లు కూడా వాళ్ళు వాళ్ళు వెళ్ళినా ఖర్చులు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, రిస్క్ తప్ప ఇంకోటి ఏం లేదు.
ఉమ్,
మన దగ్గర కూర్చొని శుభ్రంగా ప్రశాంతంగా మా కస్టమర్ మా స్టాఫ్ మొత్తం చూపిస్తారు.
అవును,
ఒకటికి రెండు రెండు సార్లు చూపి
సైజెస్ అవి మెన్షన్
ఎలా అమ్ముకోవాలి, ఎలా లాభం పెట్టుకోవాలి టిప్స్ కూడా చెప్తారు.
సైజెస్ ఎవరేం చేస్తారు, ఎలా అమ్ముకొని చెప్తారు, అన్ని రకాల సైజులు చెప్తారు, అన్ని రకాలు చెప్తారు, ఇబ్బంది ఏం లేదు. మీకు ఫుల్ సపోర్ట్ చేస్తాము.
ఉమ్, ఉమ్.
ఫుల్ సపోర్ట్. ఏ ఏజ్ వాళ్ళకి ఎలాగా, ఎంత సైజ్ డ్రెస్ సరిపోతుంది, మీకు ఎంత ప్రైస్ మీరు
చూడండి ఎంత అబ్బా. ఉమ్, ఉమ్.
ఎంత ప్రైస్ చూసుకోవచ్చు, ఈ సైజ్ ఈ రేట్కి అమ్ముకోవచ్చు, ఈ సైజ్
సేల్ చేసుకోవచ్చు.
అవును
ఏ రేట్ అమ్మచ్చు.
చాలా మంది ఏంటంటే శారీస్ చేస్తున్నాం కానీ కిడ్స్ వేర్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నామండి,
ఇది చూడండి ఐటమ్ ఎంత బాగుందో, డిఫరెంట్ ప్యాటర్న్
అవునవునవును,
ఎంత ప్రైస్ కి
అంతా
సూపర్ ఉంది.
అమ్ముకోవాలి.
మళ్ళీ ఏంటంటే మనం చూపించిన కలర్లో బాక్స్ లో మళ్ళీ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
డిజిటల్ ప్రింట్లో. అది ఇది చూడమ్మా ఎంత బాగుందో, సూపర్.
ఏ వెస్ట్రన్ సూపర్.
అది ఇలాంటి నెంబర్ షోరూమ్ టెస్ట్ మొత్తం మన దగ్గర ఉంది.
షోరూమ్స్ కి కూడా వెళ్ళనవసరం లేదండి. షోరూమ్ ఐటమ్ మన దగ్గరే ఉంది, పార్టీ వేర్ ఐటమ్ మన దగ్గరే ఉంది, పండగ ఐటమ్ మన దగ్గరే ఉంది, అండ్ చిన్నపిల్లల ఐటమ్ మన దగ్గరే ఉంది.
అన్ని రకాలుగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా
పెద్ద అంటే పదిహేను ఏళ్ల వరకు చక్కగా హ్యాపీ. ఏ సిక్స్ మంత్స్ పాపలకి క్యూట్ అన్నా.
సూపర్.
ఇది బనియన్ క్లాత్ లో వెస్ట్రన్ మోడల్స్.
చెప్పాను మా డిజైన్స్ అన్ని రకాలుగా, ఇది అది ఇది అని లేదమ్మా, టోటల్గా
సూపర్. టోటల్ గా మన ఎస్వి ట్రెండ్స్కి వస్తే all collection all collection possible
all collection readymade
minimum గా ఇలాంటి
అనమాట.
సంబంధించి వాళ్ళు
డిజైన్స్ ఒక ఫార్టీ డిజైన్స్ ఇవ్వగలవండి. ఈ ప్యాటర్న్ లో ఒకటే చూపిస్తున్నాను కాదు, జీరో సైజ్ లో ఒక ఫార్టీ డిజైన్స్, సిక్స్టీన్ ఎయిటీన్ లో ఒక forty designs, twenty twenty four లో ఒక ఫార్టీ
ట్వంటీ ఫోర్లో ఫార్టీ డిజైన్స్
ఫార్టీ అలా ఇవ్వగలుగుతాం
డిజైన్స్, అలా ప్రతి ప్యాటర్న్
చూడండి.
అనమాట.
లో
బఫింగ్ వచ్చి ఎలా ఎంత బాగుంది అది బఫింగ్ వచ్చి ప్యాటర్న్ మంచి సూపర్.
చాలా బాగుంది, వెరీ నైస్. అసలు ఫెస్టివల్ అంతా ఈ ఫ్రాక్ లోనే కనిపిస్తుంది.
ఇదిగమ్మా
మంచి డిజైన్స్ మా కోసం తీసుకొచ్చారన్న, మీ సెలెక్షన్ సూపర్ అసలు.
మన కస్టమర్స్ మన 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 ఎస్పీఎస్ అంటే ఫేమస్ అదే కదమ్మా.
ఉమ్. ఉమ్.
మనం కలెక్షన్లో మంచిగా ఇస్తాము, rate రేట్లు
selective items,
ఉమ్.
కూడా అలానే ఇస్తాం మనం.
అలానే ఇస్తాము.
కాబట్టి మన దగ్గర కస్టమర్స్ అలా ఉన్నారు.
ఉమ్. ఇదంతా థ్రెడ్ వర్క్, స్పేస్ మీద, Space shimmer మీద మనకు వచ్చరికి థ్రెడ్ వర్క్
shimmer shimmer cloth.
ఎలిఫెంట్ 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 వరకు లేటెస్ట్ వస్తుంది కదా,
వచ్చింది. హయాతి ఫుల్ ట్రెండ్ ఉందండి బాబు ఇప్పుడైతే మాత్రం.
ఈ ప్యాటర్న్స్ లో మీకు అన్ని సైజెస్ ఉంటాయి, ఒక
ఇది మార్కెట్ మొత్తం అదే వస్తుంది కదా.
ఉమ్.
సైజ్ చూపించాను కాదు, ప్రతి దాంట్లో చూపించిన అన్నిటి వాటిలో సైజెస్, మోడల్స్ అన్నిటి, ఫ్రాక్ మోడల్ కానివ్వండి, క్రాప్ టాప్ కానీ ఇప్పుడు ఈ పట్టు ఫ్రాక్ ఉంది.
ఉమ్. ఉమ్.
దీంట్లో sixteen eighteen twenty thirty thirty two thirty four అలా డిజైన్స్ ఆల్ సైజ్, ఒకటి పీస్ ఉందని కాకుండా ప్రతి దాంట్లో కూడా ఇలా చాలా వరకు సైజెస్, మోడల్స్ నెంబర్ ఆఫ్ వస్తాయండి.
ఆల్ సైజెస్ ఉంటాయి అన్నమాట. చెప్పడం అది అన్ని సైజెస్.
షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనేది మీకు ఒక ఐడియా ఉంటుంది.
ఇలా వెస్టర్న్స్లో ప్లాజో మోడల్లో కోట్ మోడల్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ పట్టుకొని చూసుకొని మీకు క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి అనమాట. చూడండి,
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయి అన్నీ
వేరే ఇంకా ప్రైజెస్ అయితే ఇంకా
వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ తోటి
నో డౌట్.
నో డౌట్ అండి, మీకు కంప్లీట్ రీజనబుల్ ఉంటాయి. అండ్ మీరు చక్కగా అమ్మితే లాభం వచ్చే కలెక్షన్ డిజైన్స్ మనం పట్టుకొచ్చేసాము. అండ్ వెరైటీస్ ఫస్ట్ మీరు తీసుకెళ్ళిన బడ్జెట్కి ఇన్ని వెరైటీస్ బయట ఎక్కడైనా చూపిస్తారో లేదో తెలియదు కానీ హ్యాపీగా మన వీడియో చూడండి, ఇన్ని రకాల వెరైటీస్ మీకైతే చూపిస్తున్నాం అనమాట.
ఇన్ని రకాల వెరైటీస్ చూపించే ఎవరి ఎవరి వల్ల కాదు ఇది.
పైగా టెన్ థౌజండ్ అవును అవును
కొత్త వెరైటీస్ చూపిస్తేనే కస్టమర్ కి వెంటనే లుక్ వచ్చింది, తీసేసుకుంటారు.
లుక్ వస్తుంది.
మంచి ప్రాఫిట్స్ తోటి అయితే మీరైనా తొందరగా సేల్ చేసేసుకోవచ్చు కొత్త ఐటమ్ పెట్టుకుంటేనే ఎప్పుడైనా సరే.
ఉమ్. అంతే. కలకత్తా వెళ్తే కలకత్తా ఐటమే దొరుకుతుంది. మన ఎస్వి ట్రెండ్స్కి వస్తే అహ్మదాబాద్ ఐటము, మెన్స్ వేరు, all item,
Bombay item,
Bombay item,
Bombay item,
Bengaluru, Ahmedabad, Jaipur, Nagpur, Nagpur item కూడా దొరుకుతుంది మన దగ్గర.
Bengaluru, Jaipur, Ahmedabad మొత్తం
అన్ని ఐటమ్స్
అన్ని రకాలు
అన్ని
దొరుకుతాయి అన్నమాట.
రెడీమేడ్ సంబంధించిన మొత్తం ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి.
కలెక్షన్స్ ఒకే చోట.
దొరికే మ- ఒకే ఒక షాపు అండ్ ఏకైక Wholesale shop మన ఎస్వి ట్రెండ్స్.
S V trends.